ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో బీజేపీ నలభై ఎనిమిది స్థానాల్లో ఒక రకంగా వాళ్ళు సైతం ఊహించినటువంటి అత్యధిక స్థానాలే అవి. ఇది వాళ్ళ వరకు. మామూలుగా అయితే ఎక్కువ స్థానాలు గెలిచింది ఎవరు? టీఆర్ఎస్ యాభై ఐదు స్థానాలు. సరే, ఇంకా ఎంఐఎం నలభై నాలుగు, కాంగ్రెస్ రెండు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నది ఏంటి? ఆంధ్రులు ఎక్కడుంటే అక్కడ కమలం రెక్కలు వాడాల్సిందేనా? ఇన్ the sense ఆ కమలం వికసించదు, అదేవిధంగా తేజవంతంగా ఉండదు అన్న వేలో ఇక్కడ. అంటే దాని అర్థం ఏంటి? ఆంధ్రులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు ప్రభావశీలుగా ఉన్నటువంటి చోట బీజేపీ పప్పులు ఉడకవు, బీజేపీని వాళ్ళు గెలవనివ్వరు అన్న వేలో మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. దానికి కారణం ఏంటి? ఆంధ్రులకి బీజేపీ చేసినటువంటి అన్యాయానికి గుర్తుగా, బీజేపీ ఆంధ్రులకి ఇప్పటికీ చేస్తున్నటువంటి అన్యాయానికి రిజల్ట్గా ఆంధ్రులు ఈ రకమైనటువంటి రిజల్ట్ ఇస్తూ ఉన్నారు. ఇది మెయిన్గా ఈరోజు మనం మాట్లాడుకోబోతుంది. మీరు అనవచ్చు, ఆంధ్రులు అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పదమూడు జిల్లాల వాళ్ళేనా అని. ఆబ్వియస్లీ ఆ పదమూడు జిల్లాల వాళ్ళే. తెలుగు వారు అన్నప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అండ్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారంతా వాళ్ళొక లెక్క, పదమూడు జిల్లాలు ఉన్నటువంటి ఆంధ్రులు ఒక లెక్క. పదమూడు జిల్లాల ఆంధ్రులకి ఏ అన్యాయం చేసింది బీజేపీ అంటే, చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి టైంలో తీసుకుందాం. ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పినటువంటి వాళ్ళు గెలిచిన తర్వాత ప్రత్యేక హోదా నుంచి నెమ్మదిగా చంద్రబాబుని, అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి మిగతా వారిని డైవర్ట్ చేసి ప్రత్యేక ప్యాకేజీ సైడు మరల్చారా లేదా? మరలా ఇదే ప్రత్యేక ప్యాకేజీ సూపర్ బండి అని చెప్పేసి వీళ్ళ చేత వారిని పొగిడించుకున్నారా లేదా? ఓ రకంగా అది ట్రాప్ కాదా? ప్రత్యేక హోదా ఇస్తానది నువ్వు ఇవ్వకుండా ప్రత్యేక ప్యాకేజీ ముద్దని చెప్పేసి వీళ్ళ చేత చెప్పించడం అంటే వారి వీళ్ళతో వాళ్ళు కన్ను పొడుచుకోవటం కాదా? టీడీపీ చేతులు అలాగే పొడుచుకుందా లేదా? ప్రత్యేక హోదా అన్నదానికి ఒకే కట్టుబడి ఉన్నామని చెప్పేసి వైసీపీ, జనసేన వాళ్ళు అలా స్టాండ్ తీసుకుని చివరిదాకా అలాగే ఉన్నారు. వాళ్ళు తీరా గెలిచిన తర్వాత ఎలా ఉన్నారు ఏంటంటే మనం చూస్తూనే ఉన్నాం. ఆ వేలో ఆ తెలివి ఆ రోజు టీడీపీ వాళ్ళకి లేకపోయింది. సరే, టాపిక్ వదిలేద్దాం. మెయిన్ ఇక్కడ ఏంటి? ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా ఇవ్వకుండా ఆంధ్రుల్ని మభ్య పెట్టారా లేదా అన్నది ఇక్కడ సూటి ప్రశ్న. మభ్య పెట్టారు, అది నిజం. తిరుపతిలో మాట్లాడుతూ ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తాను వేళ ప్రగల్భాలు పలికి గెలిచిన తర్వాత ప్రత్యేక హోదా మీకు ఇవ్వాలి అంటే మీకు వేరే దేశాలతో బోర్డర్స్ లేవు, కొండలు అడవులు గుట్టలు అటువంటి ప్రాంతాలు లేవు, బ్రహ్మాండంగా సస్యశ్యామలంగా పొలాలతో సూపర్గా ఉన్నారు, మీకు ప్రత్యేక హోదా ఏ రకంగా ఇవ్వాలి మేము? రాజధాని లేదు కాబట్టి, అనుకున్న వేలో బడ్జెట్ మీకు రావట్లేదు కాబట్టి, I mean ఆదాయం రావట్లేదు కాబట్టి కొంత ఫండ్ అయితే ఇస్తామని చెప్పేసి వెనుకబడిన జిల్లాలకు కొంత డబ్బు అన్నారు.
రాజధాని నిర్మాణానికి కొంత డబ్బు అన్నారు. పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టు కాబట్టి దానికి మేమే డబ్బు ఇస్తామని అన్నారు. పోనీ ఈ వేలో చూసుకున్నా సరే వెనుకబడిన జిల్లాలకు ఇచ్చిన డబ్బు ఎంత? పోలవరం ప్రాజెక్టుకు సంబంధించేసి రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని వాళ్ళు డబ్బు పెట్టేసి మరి వాళ్ళు పనులు చేసేసి ఆ తర్వాత బిల్స్ పంపిస్తే బిల్స్ ఇవ్వకుండా తాత్సారం చేసేసి రాష్ట్రాన్ని ఇబ్బంది పెట్టారా లేదా? అదేమంటే యూసీలు పంపలేదు యూసీలు పంపలేదు అని చెప్పేసి అదొక ఇదే. ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు మేము పంపామని చెప్పేసి వీళ్ళు అన్ని క్లియర్గా ముందు పెట్టున్నారా? తీరా అదే టైంలో కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు ఏది టీడీపీ వాళ్ళు అప్పుడు ఉన్నారు కదా, వాళ్ళు సైతం ఏదన్నా చేద్దాం రాష్ట్రానికి అనుకున్నప్పుడు వారు కూడా కొన్ని చేయలేక ఆగిపోయిన మాట వాస్తవమా కాదా? అడుగడుగునా కూడా ఎక్కడ మోకాలు అడ్డారు? ఆంధ్రప్రదేశ్ అనేది డెవలప్ అవ్వకుండా, ఆంధ్రప్రదేశ్ సంబంధించేసి ప్రత్యేక హోదా ఇవ్వకుండా, ఆంధ్రప్రదేశ్ సంబంధించేసి నిధులు ఇవ్వాల్సినవి ఇవ్వకుండా, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించేసి మధ్యలో కొన్ని ఇంకా ఆస్తులు కొన్ని ఉన్నాయి విభజించాల్సినవి, అవి విభజించకుండా, విభజన చట్టం హామీలు ఏవైతే అవి కంప్లీట్ చేయకుండా ఎన్నండి చెప్పుకుంటూ పోతే ఎన్ని ఎన్నో చాలా ఉన్నాయి. సరే, చంద్రబాబు అభిమానులు ఇవన్నీ కూడా బాగా నిశ్చితంగా పరిశీలించారు గతంలోనే. ఇప్పుడు వైసీపీ అభిమానుల విషయానికి వద్దాం. ఆంధ్రులు అంటే వాళ్ళు కూడా కదా. సో ఈ వైసీపీ అభిమానుల విషయానికి వచ్చినట్టయితే ప్రత్యేక హోదా గతంలో ఏ స్టాండ్ అయితే తీసుకున్నారో ఆ తర్వాత అదే స్టాండ్ తీసుకున్నారు. తీరా ఏమైంది ప్రత్యేక హోదా విషయంలో ఇప్పుడు వీళ్ళు సైలెంట్ అవ్వటానికి అక్కడ బీజేపీకి ఫుల్ సపోర్ట్ ఉంది లోక్సభలో, ఇక మనం ఏమి చేయలేము, అడగటం తప్పని జగన్మోహన్ రెడ్డి గారే అన్నారు. సో ఆ వేళ చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా అడగటం మాత్రమే చేయగలరు. సో వీళ్ళు ఎన్నాళ్ళు ఇలా అడుగుతూ ఉండాలి అంటే మనం అడిగే వాళ్ళ వాళ్ళు ఇచ్చేవాళ్ళ అంటే మనకంటూ హక్కు లేదా? ఇది కూడా ఇక్కడ కీలకంగా వైసీపీ వాళ్ళు సైతం గమనించారు. తర్వాత రాష్ట్రానికి సంబంధించి పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పుడు పెడుతున్న కొర్రీలు ఒకటా రెండా బాబాయ్, అసలు నిజంగా అదే వాళ్ళు ఒక జాతీయ ప్రాజెక్ట్ అన్నప్పుడు దానికి సంబంధించి ఇరిగేషన్ కాంపోనెంట్ వైజ్ కావచ్చు, తర్వాత అసలు ఎలక్ట్రిసిటీ వచ్చేటప్పటికి ఈ జెన్కో వాళ్ళు చూసుకుంటారు కొంత ఏపీ జెన్కో వాళ్ళు, మీకు ముంపు మండలాలు ఉంటాయి కదా, తర్వాత భూ పునరావాసం ఉంటుంది కదా, ఇవన్నీ ఎవరు చూసుకోవాలి? జాతీయ ప్రాజెక్ట్ అన్నప్పుడు కేంద్రం చూసుకోవాలా రాష్ట్రం చూసుకోవాలా? ఈ పునరావాసానికి సంబంధించి కావచ్చు, లేదంటే ముంపు మండలాలు ఎవరైతే ఉన్నారో వారికి మంచి చేసే విషయంలో కావచ్చు, ఇరిగేషన్ కాంపోనెంట్కి అయ్యే పూర్తి ఖర్చు కావచ్చు, ఇవన్నీ కూడా ఎప్పుడు లెక్కలు వేయాలి? ఎప్పుడో రెండు వేల పదమూడు పద్నాలుగు లెక్కలు వేస్తారా, లేదంటే ప్రాజెక్ట్ కడుతుంది ఇప్పుడు కాబట్టి ఇప్పుడు లెక్కలు వేయాలి? సిమెంట్ ధరలు స్టీల్ ధరలు ఏ రకంగా పెరిగినాయి మీరు చూశారు కదా. అలాంటప్పుడు ఆ రేట్లని గనక ఇప్పుడు ఓకే అని చెప్పేసి ఇస్తే దాంతో అసలు ఏమైనా సరిపోయిద్దా? కేవలం పునరావాసానికి మాత్రం డబ్బులు సరిపోయింది. వాళ్ళు ఇచ్చి ఇరవై వేల కోట్లు ఏమో, మరలా ఆల్రెడీ అందులో చాలా ఇచ్చున్నారండి. తీరా తిప్పి తిప్పి కొడితే ఎనిమిది వేల కోట్లు ఏమో వాళ్ళు ఇస్తామని అంటా ఉన్నారు బ్యాలెన్స్. ఇంకా ఎక్కడ దాదాపు ముప్పై వేల కోట్ల పైచిలు ఖర్చు ఇంకా కనిపిస్తూనే ఉంది. సో ఈ వేలో ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా బాగా ఇబ్బంది పడతా ఉన్నారు వాళ్ళ అభిమానులు. సో ఇలా చెప్పుకుంటూ పోతే అమరావతి ఉంది నెక్స్ట్.
అమరావతి బ్రహ్మాండమైనటువంటి రాజధాని అవుతుంది, ఢిల్లీని మించిన రాజధాని అవుతుంది, మేము ఫుల్ సపోర్ట్ ఇస్తూ ఉన్నాము, ఆల్వేస్ తోడుగా ఉంటామని చెప్పేసి ఆ రోజు పవిత్ర పార్లమెంట్ మట్టిని, పవిత్ర యమునా నది యొక్క నది జలాలను తీసుకువచ్చేసి ఆ శంకుస్థాపన స్థలంలో, అమరావతి శంకుస్థాపన స్థలంలో ఆ రోజు ప్రధాని మోదీ గారు కదా అవన్నీ కూడా అక్కడ ఉంచింది. మరి అటువంటి వాళ్ళు ఈరోజు మూడు రాజధానులు అని చెప్పేసి అధికార పార్టీ ఏదైతే వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే వాళ్ళని కనీసం వారించాల్సింది పోయి, అలా కాదయ్యా రాజధాని ఒకటే ఉండాలి కదా, విభజన చట్టంలో కూడా రాజధాని అనే టర్మ్ మెన్షన్ చేశారు తప్ప రాజధానిలోనే మెన్షన్ చేయలేదు కదా, పోనీ రాజధానులు వెళ్ళి మీరు వెళ్తూ ఉన్నాం, మీకేమన్నా ధనిక రాష్ట్రమా కాదు కదా, ఇబ్బంది పడతారయ్యా, ఇక్కడ ల్యాండ్ పూలింగ్ అయిపోయింది, దానికి తోడు బోల్డ్ మంది ఇక్కడ ల్యాండ్స్ కొనుక్కొని ఉన్నారు, పెద్ద పెద్ద కంపెనీలు ఆల్రెడీ పెట్టున్నాయి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చున్నాయి, తర్వాత ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో ఆల్రెడీ అక్కడ రెడీగా ఉన్నాయి. ఇటువంటి మూమెంట్లో రాజధాని మారుస్తున్నట్టు ఎలా ఇబ్బంది కదా. దానితో కొన్ని వేల ఎకరాల రైతులు దీక్ష చేస్తున్నారు, ధర్నా చేస్తూ ఉన్నారు. మరి అన్నం పెట్టే రైతన్న ఈరోజు కంటిలో నీరుతో ఆ రకంగా కూర్చొని ఉన్నాడే ధర్నాలతో. మరి ఇదైనా సరే ఆలోచించొద్దా వాళ్ళు? ఇవేమీ ఆలోచించకుండా మాది కేంద్రం, అది రాష్ట్రం, రాష్ట్రం జోలికి మేము వెళ్ళం, రాష్ట్రం ఏదంటే అదే, ఏంటి అసలు ఇదే పద్ధతి? అక్కడ బీజేపీయే కదా, ఆ రోజు వాళ్ళే కదా వచ్చింది రాజధానికి శంకుస్థాపనకి. ఇప్పుడు రాష్ట్రంలో బీజేపీ వాళ్ళు వాళ్ళు అసలు మరి వాళ్ళు వింతగా ఉండింది. వాళ్ళు ఏమంటారు, మేము అమరావతి కట్టుబడి ఉన్నామంటారు, మరల కేంద్రం జోలికి మేము వెళ్ళమంటారు. కేంద్రంలో ఎవరన్నా వేరే వాళ్ళు ఉన్నారా? వాళ్ళేగా. అక్కడ ఒక మాట, ఇక్కడ ఒక మాట. పోనీ ఇక్కడ ఏదైనా మళ్ళీ కొత్తగా ఏం చేస్తారంటే మళ్ళీ ఇది చేయరు. మళ్ళీ కొంతమంది వైజాగ్ సపోర్ట్ అంటారు, కొంతమంది కర్నూలు సపోర్ట్ అంటారు. ఏ judicial capital Kurnool, administrative capital Vizag, legislative capital Amaravati. అక్కడ ఒక మాట, ఇక్కడ ఒక మాట, ఎక్కడ క్లారిటీ లేకుండా. అందుకే ఈ ఆంధ్ర నాయకులు ఎవరైతే బీజేపీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు హైదరాబాద్లో జిహెచ్ఎంసీలో ప్రచారం చేస్తామని అన్నా సరే బీజేపీ వాళ్ళని, ఇక్కడున్న తెలంగాణ బీజేపీ అన్నారు ప్రచారం ఏమొద్దురా బాబు, మీరు అక్కడే ఉండండి, మేము చేసుకుంటామని అన్నారు. చివరికి ఎక్కడ ఒకటి రెండు డివిజన్లో వాళ్ళ నాయకులు కనిపించారు బీజేపీ ఆంధ్ర వాళ్ళు, అక్కడ వాళ్ళు బీజేపీలో ఓడిపోవడం జరిగింది. అదే మూమెంట్లో పవన్ కళ్యాణ్ విషయం కూడా తీసుకోండి. గతంలో ఎవరినైతే అపోజ్ చేశాడో పాచిపోయిన లడ్డూలు ఇచ్చారు అదని ఇది అని చెప్పి ప్రత్యేక ప్యాకేజీ విషయంలో, మరలా వాళ్ళతోనే ఈయన ఉన్నాడు అని చెప్పేసి ఎక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ ప్రచారం చేస్తే బీజేపీని దూరం పెడతామని చెప్పేసి పవన్ కళ్యాణ్ సైతం దూరం ఉంచారు. ఏకంగా పవన్ కళ్యాణ్ ప్రభావం అంతంత మాత్రమే అని చెప్పేసి డైరెక్ట్ గానే అన్నారు. సో ఈ వేలో ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు కూడా ఆంధ్రులకి తమ బీజేపీయే అన్యాయం చేసిన విషయం వీళ్ళు గుర్తించారు, కానీ ఆంధ్ర నుండి బీజేపీ వాళ్ళు గుర్తించలేకపోయారు. సరే, ఇప్పుడు ఇక్కడున్న BJP B J Telangana B J P, Andhra B J P total కదా. సో మరి ఇదే బీజేపీకి రుణం తీర్చుకోవాలి కదా ఆంధ్రులు. అందుకే ఎక్కువగా ఉన్నటువంటి సెటిలర్లు ఎక్కడ ఉంటారు? ముఖ్యంగా పదమూడు జిల్లాల వాళ్ళు శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీ, కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ, తర్వాత ఈ కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ, ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా తర్వాత సెటిలర్స్ వచ్చేటప్పటికి ఎక్కువగా కొంచెం సౌండ్ పార్టీలు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉంటారు. సో ఈ నాలుగు తీసుకుందాం. ఈ నాలుగింటిలో వచ్చేటప్పటికి ప్రధానంగా టీఆర్ఎస్కి అగ్రతాంబూలం కట్టబెట్టారు. దీనికి కారణాలు కూడా చాలా ఉన్నాయి. ఏ కుల ఫీలింగ్ అయితే వద్దు, నెమ్మదిగా దాని నుంచి బయటపడదాని అనుకుంటూ ఉన్నారో, మరలా మన జిహెచ్ఎంసీ ఎన్నికల్లో చాప కింద నీరులాగా కొన్ని చోట్ల ఈ బీజేపీ వాళ్ళు ఈ కుల ఫీలింగ్ కూడా కొన్ని చోట్ల తెచ్చారట. మరి కొన్ని చోట్ల సాఫ్ట్గా టచ్ చేయకుండా అంశాలు కూడా కొన్ని చోట్ల టచ్ చేశారు. వీళ్ళు ఇంతేరా, వీళ్ళు మారరా బాబు అనే వేళ కొంతమంది ఆంధ్రులు అనుకున్నట్టుగా తెలుస్తా ఉంది. దానికి తోడు సరే వాళ్ళు అక్కడ అన్యాయం చేశారు కరెక్ట్, ఇక్కడ గెలిపిద్దాం అనుకున్న మూమెంట్లో వైసీపీకి సంబంధించేసి వైఎస్ రాజశేఖర రెడ్డి పావురాలు గుట్ట విషయాన్ని అదే ఒకటి గెలికాడు రఘునందన్ రావు. దాని తర్వాత లోకల్గా క్యాస్ట్ ఫీలింగ్స్ కొన్ని గెలికారంట మరలా, అవి ఇండియా ఇండియాకి బయటకు రావాల్సింది, ఎక్కడికక్కడ స్తబ్దుగా ఆగిపోయింది. సో ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు టీఆర్ఎస్ మీద ప్రేమ లేకపోయినా బీజేపీ మీద ఉన్నటువంటి కోపంతోనే అటు టీఆర్ఎస్ సైడ్ ఓట్లు అనేవి పోలేను. మీరు గమనించండి, ఎల్బీ నగర్ కావచ్చు, ఉప్పల్ సైడ్ కావచ్చు సెటిలర్స్ ఉంటారు. కానీ అక్కడ ఎక్కువ ఉండేది తెలంగాణలో వేరే జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు ఇక్కడ సెటిల్ అయ్యి. ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ వచ్చేసి కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, శేర్లింగపల్లి ఇటు సైడ్ ఎక్కువ ఉంటూ ఉంటారు. సో ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్ సెటిలర్స్ ఎక్కువ ఉన్నారో అక్కడ టీఆర్ఎస్కి బాగా పడ్డాయి, బీజేపీ కమలం వచ్చేసి వాడి పక్క తప్పల. ఎక్కడైతే తెలంగాణ సెటిలర్స్ ఎక్కువ ఉంటారో అటు సైడ్ వచ్చేటప్పటికేమో బీజేపీకి పడ్డాయి. సో అంతిమంగా నేను ఈరోజు ఈ వీడియోలో చెప్తున్నది ఏంటి అంటే, ఆంధ్రులకి న్యాయం చేసేంత వరకు ఈ బీజేపీని ఆంధ్రులు నమ్మరు, దూరం పెడుతూనే ఉంటారు, ఇది నిజం. మరి ఇటువంటి వీళ్ళు హిందుత్వం అనే ఒక ముద్రను తీసుకువచ్చో, లేదు అంటే ఇంకేదన్నా విషయాన్ని ముందుకు తీసుకొచ్చి హైలైట్ చేసి లబ్ధి పొందాలని చూస్తే మేము ఆ రకంగా లబ్ధి మిమ్మల్ని పొందనివ్వం. మీ కమలం చక్కగా వికసించాలి అంటే ముందు ఆంధ్రులకి న్యాయం చేయండి. ఆంధ్రుల విషయంలో ఒకే మాట మీద నిలబడండి, సెంట్రల్ అయినా స్టేట్ అయినా. అంతే తప్ప అక్కడో మాట ఇక్కడో మాట అంటూ గోడ మీద పిల్లిలాగా ఉంటూనో గతంలో ఇచ్చిన మాటల్ని పక్కన పెట్టేసి మీకు నచ్చింది ఇప్పుడు చేసుకుంటా వెళ్తామంటే మేము ఎక్కడ ఉన్నా సరే మీకు ఇవ్వాల్సినటువంటి విలువ ఇస్తూనే ఉంటాం, మీకు తీర్చుకోవాల్సిన రుణం మేము తీర్చుకుంటూనే ఉంటామని చెప్పేసి పించింగ్ వేలో ఇప్పటికీ చాలా మంది అంటున్నారు. అది బీజేపీ వాళ్ళు గమనిస్తే ఆంధ్రలో ఇప్పటికైనా ఆ పార్టీ అనేది బతుకుతుంది. లేదు అంటే ఇదిగో తెలంగాణలో మేమే గెలిచాము, ఇక ఆంధ్రలో కూడా మేమే గెలుస్తాము అన్న వేళ మాటలు చెప్పుకోవాల్సింది తప్ప గ్రౌండ్ రియాలిటీ వైజ్ ఆ రకంగా వాళ్ళు ఉండలేరు. ఎందుకంటే ఇప్పటికి కూడా డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అన్నప్పుడు చంద్రబాబుని అంతా చూస్తూ ఉన్నారు.
ఇటువంటి మూమెంట్లో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎంతోమంది కష్టపడి ముందుకు తీసుకెళ్దాం అనుకున్నా సరే బడ్జెట్ అక్కడ సరిగ్గా వచ్చేసరికి ఆయన సహకరించడం లేదు, ఆదాయం లేదు. ఆదుకోవాల్సినటువంటి కేంద్రం సరిగ్గా ఆదుకోకపోగా ఇంకా ఎన్నో ఎన్నో కొర్రి. ఇటువంటి మూమెంట్లో బీజేపీ వాళ్ళు కరెక్ట్గా ఉంటేనే ఆంధ్రప్రదేశ్ విషయంలో బీజేపీని తెలుగు వాళ్ళు ముఖ్యంగా ఆంధ్రులు ఆదరించే అవకాశం ఉంది. అదర్వైజ్ కమలం వాడిపోక తప్పదు. ఆంధ్రులు ఎక్కడుంటే అక్కడ. అది మరలా మరలా చెప్తున్నా, ఈ శేర్లింగంపల్లి తర్వాత కూకట్పల్లి కుత్బుల్లాపూర్ ఏరియాలో మరలా గమనించండి, చాలా మంది ఇక్కడున్న తెలంగాణ వాళ్ళు కావచ్చు, నార్త్ ఇండియా వాళ్ళు కావచ్చు, బీజేపీ సైడ్ మొగ్గు చూపారు. కానీ ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు టీఆర్ఎస్ మీద ప్రేమ లేకపోయినా బీజేపీ మీద కోపంతో టీఆర్ఎస్ సైడ్ ఓట్లు వేసేటప్పటికి స్వల్ప తేడాతో చాలా డివిజన్స్ వీళ్ళు కోల్పోవాల్సి వచ్చింది. సో ఇప్పటికైనా సరే వాళ్ళ జ్ఞానోదయం అయితే ఆంధ్రులు చక్కగా సహకరిస్తారు బీజేపీకి. బీజేపీ జ్ఞానోదయం ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేస్తుందో అప్పుడు.